అరే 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 మనకే ఇప్పుడు ఎండి బంగారం బాగుందంటే ఎక్కడ చేరాతుండి ఎండి పట్టుకొని బంగారం పట్టుకొని గుర్రాల మీద పెట్టుకొని వస్తాడు. అరే తమ్ములాల మనం ఏడుగురు ఉన్నవాడు ఒక్కోడు ఉన్నడే. ఆడి పోయివని ఇరుగ మరుగ గుద్ది ఎండి బంగారం మనం గుంజు కత్తుకుందాం పారా తమ్ములారా అని పెద్దోడు బామ్మారు చూచిన మా తమ్ముల ఎమ్మడి పెట్టుకొని ఎట్టబోతున్నాడే ఓ రామ రామ. ఎండి బంగారం గుంజుకొని పోదమనే వరకల్లా ఏనాడు వాళ్ళకి ఒక్కళ్ళు చూచినా అరే అన్నా నేను పొద్దుకి సరిగా తినలేదు, అన్నవు తిన్నాక పోదు, నా వికాడ చల్లబడితే నా బాబుతో సెల్వి ఇయ్యచ్చు, మనం ఇలా ఉద్దారిపోతున్నాం అన్నా, మరి మనం తినకపోతే ఆడ పోయి వాని కింద అడ్డం పడతాం కావచ్చు. ఆ తల్లి వచ్చినవా అన్నగల్లను తోలుకొని తల్లి దగ్గరికి పోయి ఏనాడు ఇక్కడ అన్నం పెట్టు అన్నది. ఆ అన్నం పెట్టే వరకల్లా ఏనాడు ఒక ఏడుగురు అన్నగా కొడుకులు కూకున్నాక తల్లి ఏడుగురికి అన్నం పెట్టింది. అన్నం పెట్టే వరకల్లా భగవంతుడు చూచిన వాళ్ళ తిని అన్నం మీద మచ్చ కొట్టింది. ఆ పెద్దోడు ఆట మూట కలిపి నోట పెట్టుడుతో ఏనాడు ఒక కడదారి కంచాలు పడ్డది. నా కడతల్లి కళ్ళ దోచరే అమ్మా, నా కొడుక నువ్వు కడా ఉద్దానికి సిద్ధం అయిపోతున్నావు కొడుక, కడదారి కంచాల పడ్డది కొడుకు, నీకు అన్నమే కరువైతుందేమో రా కొడుక. అద్దరోరి కన్న కొడక నా కొడుక, అద్దరోరి కన్న కొడక నా కొడుక, నిన్ను గుల్లెడవే గుల్లగన్నా నా కొడుకు, గుడిగడనంటున్నారా నా కొడుక, కొడక కడదారి కంచాల పడ్డది కొడక, నీకు అన్నమే కరువైతుందో. పాలోడు ఉన్నాడో పగోడు ఉన్నాడో ఇంద్రగాడు ఉన్నాడో మంత్రగాడు ఉన్నాడో అదురాలి జోలి కద్దు మనకున్న కాడికి చాలు అని కన్న తల్లి వచ్చి కన్న కొడుకును ముంగడ కలకల కన్నీరు తెచ్చే తల్లికి ఏమంటా ధైర్యం చెప్పుతుండు తెలుసునా. అమ్మ మేము దారి పోతున్న వారు నువ్వు నెయ్యి ఎక్కువ పోసినవు, నెయ్యి ఎక్కువ పోతే దారి కింద పడ్డది, అన్న ఏమి తప్పు లేదే నాయమ్మో, అన్న ఏమి తప్పు లేదే నాయమ్మా. కౌరవన్నం దీని మూతి తుడుచుకొని నాడు ఒక్క అడుగు తీసి పెద్ద అడుగు పెట్టంగా అది కవుల్లో ఉన్నది రా ఓ దేవుడా, అది కస్తూరి పిల్లి కాదు రామ రామ, అది పిల్లి కూడా అడ్డం వచ్చే నారాయణ, కన్న తల్లి కళ్ళ చూసే రామ రామ. కొడుకులారా అద్దురోని కొడుకులారా కొడుకులారా, నా కన్న కడుపు గండి కూడా నా కొడుకా, గండి కూడా పెడతారా నా కొడుకా. కొడక కాగుల్లో ఉన్న కత్తూరు పిల్లి అడ్డం వస్తున్నది కొడక అద్దురా అద్దురా అంటే ఏమే కన్నమా తల్లి, మేము అన్నము తినంగా అన్నం తిన ముంగట దానికి ఇంత పెట్టి మేము అన్నం తింటుము. ఇయ్యాల ఎగిరి తంగ మేము దానికి అన్నం పెట్టలేదు, మేము అన్నం తినిపోతే మాకు అన్నం పెట్టే దాతలు ఎటు పోతున్నాను మాకు ఎదురుగా వచ్చింది, దానికి ఏమి దోషం లేదే. చెత్తల గడప దాటి తన గవిలి దాటితోరే అది చెట్టు వీధి నరవాత ఓ దేవుడా, అయ్యో అట్టమన్న వత్త ఉందే నారాయణ, కన్న తల్లి కళ్ళ చూతే ఓ దేవుడా. కొడుక పాట వాడితే పదమడ వేల వెనుకకు మారి రావాలంటారు. పాఠం గంగతో నడితే పానగండం అంటారు. కొడుక పాటమైనది నీ పానగండమో నా పానగండం, అతనోని కొడుకులారా కొడుకులారా, రారాని కన్న కొడుక నా కొడుక, రారా నా కన్న కొడుకంటే కన్న తల్లికి ఏమంట ధైర్యం చెప్పుతున్నారు. మరి రోజు మేము పచ్చని చెట్టకు నీళ్లు పోసి పూజ చేసేటోళ్ళము, ఇవాళ మేము నీళ్లు పోయక వెళ్ళిపోతున్నాము. ఆ చెట్టు వీని పాము మాకు అడ్డం వచ్చింది, అందులోకేమి దోషం లేదన్నరే. అయ్యా కన్నాయి కొడుకులాట రామ రామ. తల్లికి ధైర్యం చెప్పిండు ఏనాడు తండ్రికి ధైర్యం చెప్పి ఆ ఏనాక ఏడుగురు అన్నదమ్ములు కుర కురిమిళ్ళు దొచ్చి గుడ్డకు బయలందుకురు తాళిళ్ళు దొచ్చి సరి పగ్గాలందుకున్నది. అగో భగవంతుడి వీరికి రడ ఉద్దానికి వేడవక ఉరుకుతున్నారు. అగో ఆ గడగడ గాథాలు పెట్టిరా, లేదు గడగడ గాథాలు పెట్టిరా, అరే ఎనగోరు రోగన్న తమ్మురా, ఏయ్ ఎనగోరు రామన్న తమ్మురా, అరే వాళ్ళ వాడాలే ఎలుగున్నారా, ఒరే వారి మేడాలే ఎలుగున్నారా, ఓయ్ మేడాలే ఎలుగున్నారా, అరే గొల్ల కూడా ఎలుగున్నారా. భగవంతుడు మల్లయ్య కళ్ళ చూసి పుట్టు పుట్టు అంటే భగవంతుడికి ఏడు కర్రె కుక్కలు పుట్టిండు. ఏడు కర్రె కుక్కలు ఎదుకొని భగవంతుడు అక్కడ ఉన్నాడే. కుక్కలారా నా యొక్క బామ్మలు వస్తున్నారు, ఉరికినట్టే ఉరుగుర్రి, కరిచినట్టే కరుగుర్రి, మీద పడ్డట్టే పాడుర్రి, గాని వాళ్ళకు పన్ను దిగదు, రక్తం వెళ్ళద్దు, వాళ్ళకు కోటు గీరదు, రక్తం వెళ్ళద్దు బిడ్డ, భయ పట్టించినట్టే భయ పట్టియాలి, వెనకకు జరగాలన్నరే.
బలియలు చూసిన దగ్గరికి రాని కుక్కల కుక్క పారి దగ్గర చూసిన వరకల్లా ఏడుగురు కుక్కలు చూసిన ఏడుగురు బొమ్మలు దెబ్బ పెడితే ఆ కుక్కలు చూసి బామ్మలు గత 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 తీరుతున్నారే అమ్మా. గతటి రంగ భగవంతుడు కన్నెత్తి పకా పకా నవ్విండు. నవ్వి ఏమంటా నవ్వుతుంటే మీ కుక్కలు వెలుచుకోమని బలియలు ఏనాడు అన్నారు. ఆ భగవంతుడు మళ్ళీ కుక్కల దగ్గర విడుచుకున్నాడు. కుక్కల దగ్గర విడుచుకున్నాక ఏ ఊరు ఉన్నది, ఏ రాజ్యం ఉన్నది, ఎటు పోతున్నావు అని ఏనాడు బలియళ్ళు అడుగుతున్నారు. ఆ బలియళ్ళు అడిగినాడు భగవంతుడు లోకాల శంకరుడు చెప్పిన ముచ్చట ఆదికొచ్చింది. కొడుకు ఆదికొచ్చి ఏమన్నాడు, ఎందుకంటే మా తాతలు వచ్చిర్రాట బలియళ్ళ పట్టణం కులానికి కుల గురువు అని. మరి కులానికి కులగురు మాకు ఇక్కడ బలియళ్ళు ఉన్నారట, బలియళ్ళకు మేము గురువునై నేను వస్తున్నా, మా తాతలు వచ్చిర్రట మేము ఇలా గురువునై నేను వస్తున్నా అనే వరకు ఆ ఏడుగురు అన్నదమ్ములు కుదుపల కట్టెలు అక్కడ దగ్గర పారేసి మరి భగవంతుని చూసిన మనకు కుల గురువు అట అని గురువుని ఎంబడి పెట్టుకున్నారు. అగో బలియళ్ళు చూసినమా ఏనాడు ఒక మన కుల గురువు అని ఏనాడు ఒక గురువుని ఎంబడి పెట్టుకొని ఆ భగవంతుని తోలుకొని బలియళ్ళు చూసినమా లోపల అరుగు మిద్దలు నింపుకుంటున్నారే. మరి లోపల అరుగు మిద్దలు నింపుకునే వరకల్లా ఒక గడియలు, రెండు గడియలు, మూడు గడియలు జరుగుతున్నాయి. మరి ఏమి చెయ్యాలి, బలియళ్ళ పిల్లలు నేనెట్లా తీసుకుపోవాలి? ఆ బామ్మలకు కూకున్న కాడ ఏమంట ఉన్నాడు, మరి ఏమన్నా ఆట ఆడదాము అంటే ఎండిగవ్వా ఏదో ఉన్నది, పైగవ్వా పంజమున్నది, ఆటలు ఆడదామన్నారు. ఏడుగురు బామ్మలు ఒక దిక్కు ఊకున్నారు, భగవంతుడు మల్లయ్య ఒక దిక్కు ఊకున్నారు. అగో గవ్వలాట మొదలు పెడుతున్నారు. రామ రామ. మరి కుంచెడు గవాలు చేతులు బట్టి, కుంచెడు గవాలు చేతబట్టి గిల్లా గిల్లా గిల్లబోతున్నారు. అయ్యో రామరాజు కుంచెడు గవలు చేతబట్టి గిల్ల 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 చేస్తున్నారు. ఏనాడు ఒక నాయన బలియళ్ళు గిలిపేత ఉంటే ఆ భగవంతుడు ఏనాడు ఒక పంజం మీద పెట్టాలి. అయినా చూసినవా ఆ భగవంతుడు చూసిన బలియళ్ళు గిలా గిలా గెలిపి ఒక దోద పెట్టి భగవంతుడు ఏం పెట్టిండు, భగవంతుడు తీసుకుపోయిన గుర్రాలు పెట్టిండు, ఎండి పెట్టిండు, బతుకు పెట్టినాడు, బంగారు పెట్టినాడు. మరి చూసినవా ఏడుగురు బామ్మల కింద భగవంతుడు మళ్ళీ ఓడిపోతున్నాడు. మరి భగవంతుడికి కట్టుకుందామంటే బట్టే ఉన్నది, తొడుక్కుందామంటే అంగే ఉన్నది. మరి లాస్ట్ వాట కింద మరి ఏమంటే ఉన్నాడైనా లాస్ట్ వాట ఏనాడు ఒక ఏడు వాటల వీణా ఈ యొక్క ఆట వీర ఏం పెడతావో ఈ బా మల్లయ్య అంటే, అయ్యయ్యో బా మల్లాల కట్టుకున్నా దోతే ఉంది, తొడుకున్న అంగే ఉన్నది, నేనేం పెట్టాలంటే పంజం పంజమే ఆట ఆటే, కట్టుకున్న బట్ట కూడా పెట్టాలి. రేపు ఏమంటారు కదంటే ఒకడ అప్పు బాగా అయితే గుద్దబట్ట కట్టుకుంటే ఆమె కట్టుకోవాలంటారు. ఆ శాస్త్రానికి ఈ శాస్త్రం చేసి పెట్టు అని బలియల్లు అడిగేవారికల్లా నేనేం కట్టుకోవాలి, మరి నేనేం కట్టుకోవాలి బావలా అని భగవంతుడు అడుగుతున్నాడు. ఏడుగురు బలియల్లు చూసిన ఒకనాటి దినం నాడు వంట చెయ్యవే మసి పొంత పేగు తీసుకొచ్చి ఆ మసి పొంత పేగు తీసుకొచ్చి మల్లయ్య గుడ్డ కోసి పెట్టుకోమని ఆ మల్లయ్య తోతలు తోడబెట్టుకున్నారు. ఆ మసి పొంత పేగు తీసుకొని భగవంతుడు గుడ్డ కోసి పెట్టుకుందు. బావలారా నాకు నాకొక భార్య కాబట్టి మొత్తం అంత బాలకు మున్నూరు ఏసాలు కడుతున్న, పౌడం అంత బాలకు పది ఏసాలు కడుతున్న, ఎక్క ఎంత కాడు దానికి వెయ్యి నూరు ఏసాలు. నాకొక్క భార్య అవటానికి మసి బొంత పేగు గుడ్డ కోసి పెట్టుకునే గతి నాకు వచ్చనా. బావలాలా ఏనాడు ఒక్క నీ బుడ్డ నీ యొక్క మసి బొంత పేగు నేను బుడ్డ కోసి పెట్టుకుంటా నేను పెడుతున్నాను అన్నాడు. మరి నా దగ్గర ఏమి లేదు, నేను పోతున్నాను. భగవంతుడు పక్కకు జరగంగా బలియలు బగ బగ నవిరేవా. భగవంతుడు ఓడిపోయినాడు, తమలపాకుల తరణాలకెత్తున్నాడు. బలియల్లు పగ పగ నవ్వంగానే భగవంతుడు తమలపాకుల తరణాలకేతి ఒక అడుగు ఐదు అడుగులు పక్కకు నడిచే వరకల్లా అందుకేలి పెద్దోడు కళ్ళ చూసిండు. అయ్యయ్యో కొల్లమాయిల పోయి తిరిగి కొంచెం పాడుకున్నాము, మరి రాగి పైసే చేపు ఇత్తం రాబోయే అన్నారు. రాగి పైస చేపు ఇత్తం వరకు భగవంతుడికి సందు దొరికింది. ఓ రామ రామ. రాగి పైసే బలియల్లు భగవంతుడికి అప్పు ఇచ్చిండు. రాగి పైసే తీసుకున్నాడు, చేత పట్టుకున్నాడు. బలియల్లేమో పని పట్టుకున్నాడు, భగవంతుడేమో తూర్పుకున్నాడు. మరి తూర్పుకున్న భగవంతుడు పనవడికెండు, పనుకున్న బలియల్లు తూర్పుకొచ్చిండు. ఆ రాగి పైస చేత పట్టుకొని భగవంతుడు దూరం మొదలు పెడుతున్నాడు. అరే తిరిగావా లేదు పట్టిరా, అరే తిరిగావా ఏదాలు ఉన్నాయి, ఒరే తిరిగావా ఏదాలు ఉన్నాయి, అరే అడిగావా ఉన్నా, అరే అడవలో ఆడుతున్నా. తిరిగడి గవ్వల చేత పట్టిండు. నానా లోకాల శంకరా, నీవు చెప్పినట్టు బలియొల్ల కింద పడిపోయే కాలం వస్తుంది. ఎక్కడ పోతే నా తల్లి లోకమాత ఎల్లమాదేవి, ఎక్కడ పోతివిరా నానా, నువ్వు చెప్పినట్టుగా బలియొల్ల కింద పడిపోయే కాలం వచ్చరా నానా లోకాల శంకరా, చిన్న బాబు ఇటు దేవా, చిన్న బాబు బ్రహ్మదేవా, నా తల్లి పార్వతీదేవి.
ఎక్కడ పోతివే నా యొక్క రేణుక ఎల్లవా, ఎడు తరనాడి కుదురాడి బిడ్డ నీ కుంచెడు గవ్వలే కుదిరిన బుట్టి మానడు గవ్వలే వలిపిన బుట్టివే. భగవంతుడు చూసిన అక్క ఎక్కడ పోతివే, ఏడు తరాల నాటి కుదురాడి బిడ్డ అని భగవంతుడు మల్లయ్య ఆ గవ్వలాట నాడుతున్నాడు. భగవంతుడు గవ్వలాట మొదలు పెట్టంగా ఒక్కొక్కటి ఏనాడు ఒక్కొక్క ఆట ఏడు ఆటలు ఆడుతున్నాడే. ఒక్కొక్క ఆట ఒక్కొక్క ఆట ఏనాడు భగవంతుడు ఆడుతున్నాడు. ఐదు ఆటలు ఆడే వరకల్లా భగవంతుని రాజ్యం భగవంతుని దేశం బలియొల్లది రాజ్యం బలియొల్ల దేశం భగవంతుడికి చేరింది. అరే సూచనవా బలియొల్లది రాజ్యం భగవంతుని రాజ్యం అంతా బా భగవంతుని చేతుల దిక్కింది. మరి రెండు ఆటలు ఉన్నాయి. అగో రెండు ఆటలల్లా భగవంతుని ఆడేటి రెండు ఆటలు ఉన్నాయి. మరి రెండు ఆటలు ఉన్నాయి అంటే ఒక్క ఆట ఆడుతున్నాడు. ఈ ఒక్క ఆట ఆడి ఆ బలియొల్లు ఏం పెడతారో అంటే, అయ్యయ్యో మాకు కట్టుకున్న బట్టే ఉంది కానీ మా దగ్గర ఏం లేదని బలియొల్లు చేతులు జాడిచ్చిండ్రు. ఆ చేతులు జాడిచ్చినాడు భగవంతుడు ఏమంటుండో తెలుసునా? ఈ మసిపొంత పేరు బుట్ట కోసి ఒక్కోడు పెట్టుకున్న బుట్ట కోసి ఏడు గండ్రకలు చేసి ఏడుగురికి బుట్ట కోసులు పెట్టి ఏడుగురి దోతులు జోడలు అక్కడ పెట్టిపించిండు. మరి ఇంకొక ఆట బాకీ ఉన్నది, నేను ఊకుంటున్నంటున్నావు నన్ను ఊకుంటున్నాయి. మరి చూసినవా ఇంకొక ఆట మీద ఏం పెడతారో పెట్టు అంటే ఉన్నారే. ఇంకొక ఆట ఆడేది ఉన్నది, ఏం పెడతారో అని ఆట మీద పెట్టు అంటే బలియోళ్ళు వెనకకు ముందుకు చూస్తూ ఉన్నారే. ఆ వెనక ముందు చూసే వరకల్లా ఏం పెట్టాలా ఏం పెట్టాలని ఏడుగురు అన్నదమ్ములు చేతులు విచ్చుకుంటే భగవంతుడు ముళ్ళ చిన్నగా ఈసారం చేస్తున్నారు. ఏమో ఏ బావరా ఎందుకు భయపడతారు, నీ తోడుంటే తోడు కూడా పెట్టుకోవచ్చు అన్నాడు. మరి ఈయన చెప్పింది వాళ్ళకెట్ట తెలుస్తుంది. మరి చూసినవా చిక్కెరా చిక్కెరా మన తోడు పుట్టింది ఒక నాడు విల్లలేదా? మరి దానికి రేపు లగ్గం చేయాలంటే నాలుగు పది లక్షల వరకట్నం పోయాలే. మరి చూసినవా పది లక్షల అప్పు అవుతుంది మనకు. మరి ఈ ఓడిపోయినప్పుడు మెల్లగా తీసుకొచ్చి పోరిని ఈయన కూద పెడితే ఈ పోరిని తోలుకొని పోతాడు, మనకి ఖర్చు తప్పుతుందా అని. మరి చూసినవా ఏడుగురు అన్నగా.